హలో అండి, నమస్తే, welcome back to our channel Vantintlo Amrutham. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా పెసరట్టు ఉప్మా అయితే చేసుకోబోతున్నాము. పెసరట్టు మంచిగా క్రిస్పీగా, లోపల ఉప్మా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది చేసే వాళ్ళని బట్టి డిఫరెన్స్ అయితే ఉంటుంది, కానీ నేను చేసే పెసరట్టు ఉప్మా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ ఒక కప్పు పెసర్లు అయితే తీసుకున్నాను. పెసర్లను మంచిగా జల్లెడ పట్టుకోండి, అలానే మంచిగా చెరుక్కోండి, దానివల్ల డస్ట్ అనేది ఉండదు. ఇందులో ఒక హాఫ్ కప్పు రైస్ వేసుకోవాలి, దీనివల్ల మనకు క్రిస్పీగా వస్తుంది. అలానే కొన్ని మెంతులు వేసుకోవాలి, అలానే కొన్ని సగ్గుబియ్యం వేసుకోవాలి. మీ దగ్గర సగ్గుబియ్యం లేకపోతే అటుకులు వేసుకోండి ఆప్షనల్గా, కానీ సగ్గుబియ్యం వేస్తే ఇంకా క్రిస్పీగా వస్తుంది, మనకు చాలా బాగా వస్తాయి. ఇక్కడ వీటిని అన్నిటిని మంచిగా రెండు నుంచి మూడు సార్లు మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ నైటే నానబెట్టి పెట్టుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ అనేది మనం ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. మీకు లేదు అనుకుంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టి పెట్టుకోవాలి మనం పెసర్లని. అప్పుడే మనకు అట్ట అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఓవర్ నైట్ మొత్తం నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మంచిగా పెసర్లు మంచిగా నానిపోయాయి. మనకు డబ్బులు అవుతుంది క్వాంటిటీ అనేది ఎప్పుడైనా నానబెడితే. సో చూసారా, ఇక్కడ పెసర్లు మంచిగా నానిపోయాయి. పెసర్లు ఆరోగ్యానికి చాలా మంచిది, దీనిలో మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇవి ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి మంచిగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో మనం నానబెట్టిన పెసర్లు, అలానే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, అంటే మీ స్పైస్కి లెవెల్కి సరిపడంతా వేసుకోండి. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అలానే కొంచెం అల్లం ముక్కలు, ఒక రెండు మూడు అల్లం ముక్కలు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర, అలానే కొంచెం ఉప్పు, అలానే కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. మీకు కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడైతే వెల్లుల్లి అయితే యాడ్ చేయలేదు. చూసారా, ఇలా మెత్తగా పట్టేయాలి. పిండి అనేది మనకు ఇలా పొంగినట్టు అవ్వాలి, అప్పటిదాకా మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా పిండి అనేది పొంగినట్టు ఉంటేనే మనకు అట్లనేవి బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తుంది. మీకు ఒకవేళ ఇంకా కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. మనకు పిండి మంచిగా పొంగినట్టు వస్తేనే బాగుంటుంది. లేదు అంటే మీకు పొంగినట్టు రాలేదు అంటే కొంచెం ఫర్మెంటేషన్ పెట్టండి, అప్పుడు కూడా బాగా వస్తుంది. కానీ మనం ఫస్ట్ టైమే పట్టేటప్పుడు మంచిగా పట్టేస్తే మంచిగా ఇలా బబుల్స్ లాగా, అంటే మనం ఆల్రెడీ ఫర్మెంట్ చేస్తే ఎలా వస్తుందో పిండి అంత బాగా వస్తుంది, ప్లఫీ ప్లఫీగా. చూసారా ఎంత బాగా వచ్చిందో. మొత్తం పిండి అంతా ఇలా పట్టేసుకున్నాను. మనం ఫస్ట్ వేసిన పచ్చిమిర్చి మళ్ళీ సెకండ్ సారి అవసరం లేదు, మొత్తానికి అదే సరిపోతుంది.
దీన్ని మీ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో సెట్ చేసుకోండి. అంటే మీకు కొంతమంది ఏమంటే కొంచెం గట్టిగా ఉన్నప్పుడు దోశలు వేస్తారు, కొంతమంది కొంచెం పల్చగా ఉన్నప్పుడు వేస్తారు పిండి. నేను ఇక్కడ మీడియం కన్సిస్టెన్సీలో ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కరెక్ట్ అయితే సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఉప్మా కోసం అయితే ఇక్కడ వాటర్ అయితే పెట్టుకున్నాను. తొందరగా ఉప్మా అయిపోవాలంటే ఇలా చేయండి. మనకు ఉప్మా రవ్వ అయితే హాఫ్ కప్పుకి ఇక్కడ one and half cup water అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని దీంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం పప్పులు వేసుకోవాలి. పప్పులు వేసుకుంటే మనకు పెసరట్టు తినేటప్పుడు బాగుంటుంది. మీకు కావాలంటే శనగపప్పు వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం మినపప్పు వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అలానే పచ్చిమిర్చి ముక్కలు. ఇవి అక్కడక్కడ పంట కింద తగిలితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలానే కొంచెం కరివేపాకు, అలానే కొద్దిగాని ఉల్లిపాయలు, ఇదంతా వేయించుకోవాలి. నేను సింపుల్గా ఉప్మా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. మనం నార్మల్ ఉప్మా కన్నా ఇది ఇంకా తొందరగా అయిపోతుంది మనకు. ఈ తాలింపు అంతా మంచిగా ఫ్రై అయిపోయినాక ఇందులో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనము ఇన్స్టాంట్ ఉప్మా రెసిపీ ఎలా చేస్తామో అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇలానే ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అది మనకు పెసరట్టుతో తింటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఉప్మా రవ్వ మంచిగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఉప్మాది. మీకు కావాలంటే నార్మల్ ఉప్మా ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు. కానీ దీనికి కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉండాలి, మరీ టైట్గా ఉండకూడదు. ఇక్కడ ఈలోపు మనకు వాటర్ కూడా మంచిగా బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. ఒకసారి కలిపేసి వాటర్ అనేది కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ రవ్వ ఫ్రై అయిపోయింది కాబట్టి కొంచెం మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాటర్ అనేది వేసుకోండి, చేయి కాలకుండా జాగ్రత్తగా వేసుకొని మంచిగా కలుపుతూనే ఉండాలి. మనకు చూసారా, మూత పెట్టేసి కొంతసేపు విడిచిపెడితే మంచిగా ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఇది సింపుల్ ప్రాసెస్. ఇలా కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసేయాలి స్టవ్ అనేది. మనకు మళ్ళీ ఎక్కువగా అయిపోయినా కూడా మనకు గట్టి గట్టిగా అయిపోతుంది ఉప్మా అనేది. ఇందులో ఫైనల్గా కొంచెం నెయ్యి యాడ్ చేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెసరట్టు ఉప్మాకి నెయ్యితోని ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా నెయ్యి వేసేసి ఫైనల్గా కలిపేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన తవా పెట్టేసుకోవాలి, దోశ పెనము.
ఇక్కడ మనమైతే పెసరట్లు అయితే ఇక వేసేసుకోవడమే. కొంతమంది లావుగా తింటారు, కొంతమంది పల్చగా తింటారు. అంటే లావుగా తినే వాళ్ళు ఏంటంటే కొంచెం మెత్తగా ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంచెం క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. మేమైతే కొంచెం క్రిస్పీగానే చేస్తాను. సో అందుకనే ఇక్కడ కొంచెం పల్చగా వేసుకుంటున్నాను నేనైతే. ఇలా దోశలాగా వేసేసుకొని దానిపైనుంచి కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే కొంచెం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్ను కొత్తిమీర, మీ దగ్గర ఏది మీకు ఇష్టం ఉందంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఉప్మా ఉంది కదా, ఆ ఉప్మా అయితే దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక హాఫ్ అలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని దీనిపైనుంచి మంచిగా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. అప్పుడే మనకు పెసరట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలానే నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేశాను. ఐరన్ దోశ పైన తవ పైన చేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను దానిపైన కూడా వేసి చూసాను, కానీ నేను వీడియో అయితే ఇక్కడ యాడ్ చేయలేదు. కానీ దానిపైన దీనిపైన చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది. టేస్ట్ యాజ్ it ఈజే, కానీ ఆ ఫ్లేవర్ అనేది మంచిగా దానిపైన ఇంకొంచెం క్రిస్పీగా కాలింది అనిపించింది నాకు. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కాల్చుకోండి. దీన్ని పెసరట్టుని మంచిగా ఒక్క సైడ్ కాల్చుకుంటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే నార్మల్గా పెసరట్టు వేసుకొని ఉప్మా కూడా సైడ్కి పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. అలా కూడా కొంతమంది ఇష్టపడతారు. చూసారా, మంచి కలర్, అలానే మంచిగా సన్నగా లేయర్తోని చాలా బాగా పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. పెసరట్టు ఉప్మాకి కాంబినేషన్ అల్లం పచ్చడి. అల్లం పచ్చడితో తింటే పెసరట్టు ఉప్మా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఇంకొక పెసరట్టు అయితే వేస్తున్నాను. చూసారా, పిండి ఇలా పొంగినట్టు వచ్చింది కదా, అలా వస్తే మనకి ఇలా సన్నగా పేపర్ లాగా వస్తుంది. మన పేపర్ దోశ ఎలా వస్తుంది, ప్లెయిన్ది అలా వస్తుంది, అంత బాగా ఉంటుంది. మళ్ళీ సేమ్ ఆనియన్స్ అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని సేమ్ ఉప్మా పెట్టేసుకొని నెయ్యితోని మంచిగా కాల్చేసుకోవడమే. సింపుల్గా చేసుకున్న ఫుల్ టేస్టీగా ఉంటుంది. మనము ఒక్కటి తినగానే మనకు పెసరట్టు అయితే మంచిగా ఫుల్ బొజ్జ నిండిపోతుంది, అంత బాగుంటుంది, ఫుల్లింగ్గా ఉంటుంది. చూసారా, మంచిగా కాలిపోయింది పెసరట్టు అయితే. దీన్ని అల్లం పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు, అలానే పల్లి పచ్చడితో కూడా సర్వ్ చేయొచ్చు. కానీ నిజంగా పెసరట్టు ఉప్మాకి అల్లం పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ అల్లం పచ్చడితో పాటు పల్లి పచ్చడితో కూడా రెండింటితో సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉండే. ఎంతమందికి పెసరట్టు ఉప్మా అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో మీకు కావాలంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ వీడియోలో ఎలా చేస్తానో అదే ప్రాసెస్తో ఒకసారి చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారా పెసరట్టు ఎంత బాగుందో, చూడడానికి అంత బాగుంది. ఆ జీడిపప్పు పెట్టుకొని తింటే అసలు అద్దరిపోయింది, నెక్స్ట్ లెవెల్.